Praise the lord. నా పేరు Priscilla Samuel. Christian journey channel చూస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఈరోజు నాకు నిజంగా ఒక ప్రత్యేకమైన రోజు. ఈ సంతోషాన్ని ఈ ఎవరితో ఎలా షేర్ చేసుకోవాలో నాకు అర్థం కాలేదు. కాకపోతే నాకు ఒక పెద్ద కుటుంబంగా మీరున్నారు. దాదాపు ఇరవై ఐదు వేల మంది సబ్స్క్రైబ్ చేశారు. దేవుని ప్రేమను బట్టి మీకు అందరికీ కూడా నేను thanks చెప్తున్నాను. అయితే నేను ఎవరో కూడా మీకు తెలీదు. స్టార్టింగ్లో నా కొన్ని వీడియోస్లో నేను కనిపించవచ్చు. కొన్ని బుక్స్ నేను రాసినవి దేవుని కృపను బట్టి, దేవుడు నాకు ఇచ్చిన తలాంతుని బట్టి నేను కొన్ని బుక్స్ రాయడం జరిగింది. అందులో నా టెస్ట్ మనీ కూడా టూ బుక్స్ రాశాను. అవి కూడా స్టార్టింగ్లో ఈ ఛానల్లో నేను చదివాను. ఈ ఆ బుక్స్తోనే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. అప్పుడు లాక్డౌన్ టైంలో నాకు ఏం చేయాలో తోచలేదు. ధైర్యం చేసి ఛానల్ స్టార్ట్ చేసి ఫస్ట్ నా టెస్ట్ మనీ బుక్స్తో స్టార్ట్ చేశాను. తర్వాత అంత నేను ఊహించినంత ప్రోత్సాహకరంగా లేకపోవడం బట్టి కొన్ని కొన్ని వీడియోస్ నాకు సారీ నాకు నచ్చిన బుక్స్, నేను చాలా బుక్స్ చదువుతుంటాను, వ్రాస్తుంటాను. కాబట్టి చాలా మంచి బుక్స్ అనుకున్నవి కూడా నేను ఇందులో చదివాను. కొంతవరకు చూశారు. అయితే చాలా బుక్స్ ఉన్నాయి, నేను మళ్ళీ మీకు పరిచయం చేస్తాను. అసలు ఈరోజు నాకు ఎందుకు ప్రత్యేకమైందో మీతో షేర్ చేస్తాను. నా విశ్వాస జీవితంలో నేను నా ఉద్యోగానికి, నేను స్టేట్ గవర్నమెంట్ హెల్త్ డిపార్ట్మెంట్లో బీఎస్సీ నర్సింగ్ చేసేదాన్ని, జాబ్ చేసేదాన్ని. దాన్ని రిజిగ్నేషన్ నుంచి వీఆర్ఎస్ పెట్టి నేను దేవుని సేవలో అడుగుపెట్టి ఈ రోజుకి పది సంవత్సరాలు పూర్తయింది. అసలు నాకు గుర్తు లేదు. ఈరోజు నేను ఇప్పుడు ఈ వీడియో కంటే ముందు పెట్టిన praveenpagadala గారి వీడియో పెడుతున్న సందర్భంలో ఆ వీడియో అయిపోయిన తర్వాత చివర్లో వాళ్ళు ఒక పాట పాడదామని అన్నారు. అది నేను కట్ చేశాను అనుకోండి, ఎందుకంటే పాట పాడలేదు, పాడదామని చెప్పారు అంతే. ఇదిగో దేవా నా జీవితం ఆపాద మస్తకం నీకు అంకితమని ఆ పాట గుర్తు చేశారు కదా. నేను వీడియో అక్కడ కట్ చేసి వీడియో ఎడిట్ చేశాను. కానీ ఆ పాట నేను పాడుకుంటున్నప్పుడు నాకు అనిపించింది, అరే ఈ పాట నా లైఫ్లో ఒక ప్రత్యేకమైంది కదా అని ఎందుకో గుర్తొచ్చింది. చూస్తే నేను నా జీవితాన్ని ప్రభుకి సమర్పించి, ప్రభు త్రీ ఇయర్స్ నాతో మాట్లాడుతున్నప్పుడు నేను చాలా భయపడ్డాను. నేను ఎలా జాబ్ రిజిగ్నేషన్ ఇస్తే నేను నా పిల్లలు నా కుటుంబం ఎలా మా మనుగడ ఎలా కొనసాగుతుంది అనే భయాలు నాకు ఉండేవి. కాబట్టి ఇది ఆయన పిలుపు కరెక్టా కాదా అని నేను దాన్ని అది కన్ఫర్మ్ చేసుకోవడానికి నాకు చాలా టైం కావాల్సి వచ్చింది. దేవుడిచ్చిన వాగ్దానాలు అన్నిటిని బట్టి చివరికి ఆగస్ట్ ఫస్ట్ నేను టూ అదే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నా జాబ్కి రిజిగ్నేషన్ ఇస్తానని తీర్మానం చేసుకొని ప్రభు సమర్పించుకున్నాను. తర్వాత ప్రాసెస్ అవుతుంది కదా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, చివరికి ఇంకో వన్ ఇయర్ పట్టింది అనుకోండి. అయితే నేను ప్రతిదీ దేవుడు నాతో మాట్లాడుతున్న ప్రతిదీ రాసే అలవాటు నాకుంది. అయితే ఈ విషయాలు కూడా నేను అన్నీ కూడా రాశాను. నాకు వెంటనే నేను నా జాబ్ నేను ప్రభుకి సమర్పించుకున్నప్పుడు కదా ఈ పాట నేను పాడుకున్నాను అనుకొని నేను రాసిన పుస్తకము వెతికాను. అది ప్రూఫ్ రీడింగ్ దగ్గరే ఆగిపోయింది. దాన్ని నేను పబ్లిష్ చేసి అందరికీ ఇవ్వలేకపోయాను. ఎందుకంటే దేవుడు నన్ను ఏ ఉద్దేశంతో పిలిచాడో నేను ఆ గమ్యాన్ని, ఆ లక్ష్యాన్ని చేరుకున్నప్పుడు నేను ఈ బుక్ ప్రింట్ చేస్తా అని అలా ఆపేసాను ఆ బుక్. అయితే నేనే ఆ పేజీలన్నీ తిరిగేస్తున్నప్పుడు నాకు చాలా చాలా అద్భుతం అనిపించింది దేవుడు చేసిన గొప్ప కార్యాలు. అందులో నుండి నేను ఒక్కటి మీకు చదివి వినిపించాలి అనుకుంటున్నాను. నా కుమార్తె గురించి. తల్లి సంపాదిస్తే ఇంకా ఆనందంగా గడపవచ్చు అని ఆలోచించాల్సిన వయసులో ఉంది. తన సొంత ఇష్టాలను పక్కన పెట్టి నన్ను బలపరుస్తుంది. దేవుడు నా కడుపులో నాకు ఒక తల్లిని పుట్టించాడేమో అనిపించేది. నా నిర్ణయం వల్ల ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొంది తానే. సమయానికి ఫీజులు కట్టలేక ఎంతో ఎదురు చూడాల్సి వస్తుంది. కానీ దేవుడు ఆ చిన్న హృదయాన్ని నిరాశపరచలేదు. ఆమె విశ్వాసం కనపరుస్తూ ఆమెను ఆదుకునేవాడు. ఇంటర్మీడియట్ ఫైనల్ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ వచ్చేసాయి. అప్పటి వరకు ఆ సంవత్సరం కట్టాల్సిన ఫీజు ఒక్క రూపాయి కూడా కట్టలేదు. తెల్లవారితే ప్రాక్టికల్ ఎగ్జామ్స్, కనీసం హాల్ టికెట్ ఇస్తారో లేదో అనే భయం. ఎలాగూ ఇవ్వరు, ఈ సంవత్సరం ఎగ్జామ్స్ రాయను అని మౌనంగా ఉంది. ప్రాక్టికల్ ఎగ్జామ్స్కి కావలసిన రికార్డ్స్ ఏమీ సిద్ధపరచుకోలేదు. ఆమె మనసులో బాధ ఉందని నాకు తెలుసు, కానీ నేనేం చేయలేను. ఆ రోజు మా ఫ్యామిలీ ప్రేయర్లో నూట పదిహేనవ కీర్తన చదువుతున్నాము. ఇశ్రాయేలీయులారా, యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడెము. అహరోను వంశస్థులారా, యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడెము. యెహోవా యందు భయభక్తులు గల వారలారా, యెహోవా యందు నమ్మిక ఉంచుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడెము. నూట పదిహేనవ కీర్తన తొమ్మిది నుండి పదకొండు వరకు. ఈ అధ్యాయం పూర్తి అయ్యేసరికి నా మనసులో చెప్పలేని సంతోషం. కానీ ఈ విషయం ఏమీ చర్చించలేదు. ఎవరి మనసులో వారికి దేవుడు ఏ విషయం గురించి చెప్తున్నాడో అర్థమైంది. ఇక ప్రార్థన ముగించగానే నా కూతురు హడావిడిగా ప్రాక్టికల్ ఎగ్జామ్స్ కావలసిన రికార్డ్స్ అన్నీ వెతుక్కుని సర్దుకోవడం మొదలుపెట్టింది. ఉదయం తాను వెళ్తున్న సమయంలో మాత్రం ఒక తల్లిగా నా బిడ్డకి ఏం చేయలేకపోయినా ధైర్యం మాత్రం చెప్పాలి అనుకున్నా. హాల్ టికెట్ ఇస్తే ఎగ్జామ్స్ రాయి, లేకపోతే వచ్చేయి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో ఉంది.
అని చెప్పాను. సరే అని వెళ్ళిపోయింది. ఫీజు గురించి ఒక్క మాట కూడా అడగకుండా ప్రాక్టికల్ ఎగ్జామ్స్కి సంబంధించిన హాల్ టికెట్ ఇచ్చారు. ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యి సంతోషంగా ఇంటికి వచ్చింది. ఎంతో ఎదురు చూపు తర్వాత ఇక ఎంతో ఎదురు చూపు తర్వాత థియరీ ఎగ్జామ్స్కి మూడు రోజుల ముందు నాకు రావాల్సిన ఒక్క నెల శాలరీ వచ్చింది. అన్నీ అత్యవసరాలే. అన్నీ కట్టేసరికి తన ఫీజుకి ఐదు వేలు తక్కువ అయ్యాయి. అవి తీసుకెళ్ళి కట్టాము. ఐదు వేలు డ్యూ అని వ్రాశారు రిసిప్ట్ మీద. తర్వాత రోజు పేరెంట్స్ని తీసుకొని నో డ్యూ సర్టిఫికెట్ తీసుకొని వస్తే హాల్ టికెట్ ఇస్తామన్నారు. ఆ రోజు నేను నా కూతురు, ప్రభా మేము ఇంకా ఐదు వేలు కట్టాల్సింది, మేమైతే ఎవరిని బ్రతిమాలలేము, మీరే వాళ్ళ మనసు మార్చండి అని ప్రార్థన చేసుకొని బయలుదేరాము. మేము క్లర్క్ వద్దకు వెళ్ళి నో డ్యూ సర్టిఫికెట్ ఇవ్వమని అడిగాము. మీరు ఫీజు కట్టిన రిసిప్ట్ ఇస్తారా అంది. నేను నా బ్యాగ్లో నుండి రిసిప్ట్ తీయడానికి చూస్తున్నా. వెంటనే ఇంకొక మేడం వచ్చి, వీళ్ళు నిన్ననే కట్టారు, అక్కర్లేదు, నో డ్యూ ఇచ్చేయండి వీళ్ళకి అని చెప్పారు. ఆమె సరే అంటూ తను నో డ్యూ సర్టిఫికెట్ ఇచ్చారు. ఏం జరుగుతుందో అర్థం కాకుండానే అది తీసుకొని క్లాస్ టీచర్ దగ్గరికి వెళ్తే హాల్ టికెట్ ఇచ్చారు. ఆ రిసిప్ట్ ఆమె చూసి ఐదు వేలు కట్టాల్సి ఉంది కదా, ప్రిన్సిపాల్ వద్దకు వెళ్ళాల్సి వస్తే ఆమెకి ఏం కారణం చెప్పగలను? వాళ్ళ మాటలకు ఇంకా కృంగిపోయేదాన్ని కావచ్చు. మనుషులను సహాయమే అడగొద్దని దేవుడు ఇప్పుడు ఈమెను బ్రతిమాలే పరిస్థితి ఇస్తాడా? ఇవ్వలేదు. ఒక అద్భుతమే చేశాడు. సమయానికి ఆమె వచ్చి ఎందుకు అలా మాట్లాడిందో అర్థం కాలేదు. నా కూతురు, మమ్మీ మనం తర్వాత ఐదు వేలు కట్టేద్దాం, కానీ ఇప్పుడు మాత్రం ఏమీ మాట్లాడొద్దు అంది. అలాగే వచ్చేసాం. ఇద్దరి హృదయాలు కృతజ్ఞతతో నిండిపోయాయి. ఇలాంటి అనుభవాలు ప్రభు మమ్మల్ని తీసుకెళ్తుంటే ఆయనతో కలిసి శ్రమ అనుభవించడానికి ఎందుకు భయపడాలి అనుకున్నా. తర్వాత కొన్ని రోజుల్లో లీవ్ శాలరీ కొంత డబ్బు వచ్చింది. నా ఇంటికి సంబంధించిన కిరాయి ఖర్చులు, పిల్లల ఫీజులు కట్టాను. ఇలాంటి అనుభవాలు ఎన్నో అండి నా జీవితంలో. ఈ పది సంవత్సరాల్లో నేను దేవుని విశ్వాస్యతను ఎంతో చూశాను. నా జీవిత కాలమంతా చూస్తూ వస్తున్నా. చాలా చిన్న వయసులో బాల్యంలో ప్రభు నాకు రక్షణ ఇచ్చి అనేక అనుభవాల గుండా నన్ను నడిపించాడు. నా అనుభవాలు దాదాపు నేను ఆ టూ బుక్స్ మీ ఈ ఛానల్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు వీలైతే. అది పరిస్థితి. ఈరోజు ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, ఉద్యోగానికి రాజీనామా ఇవ్వమన్నప్పుడు నేను చాలా ఆలోచించాను, ఎలా గడుస్తుంది అని. కానీ పది సంవత్సరాలు గడిచిపోయింది రోజుకి. నిజంగా అద్భుతం. దేవుని విశ్వాస్యతను నేను చూశాను. ఒకవేళ నేను ఉద్యోగం చేస్తూ ఉండి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉండేదాన్నో కాదో, కానీ దేవుడు ఆయన నమ్మకత్వాన్ని మా పట్ల రుజువుపరుస్తూ వచ్చినాడు. ఏ మనిషికి ఏ మనుషులు మాకు సహాయం చేయకపోయినా మా కొండంత అండగా ఆయన ఉంటూ వచ్చాడు, మళ్ళీ బలపరుస్తూ వచ్చాడు సేవలో కొనసాగడానికి. చిల్డ్రన్ మినిస్ట్రీ చేస్తూ ఉంటాను నేను. ఇంకా పూర్తి వివరాలు ముందు ముందు తెలియజేస్తాను. దయచేసి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. నేను చెప్పాను కదా దేవుని విశ్వాస్యతను మేము చూసామని. నిజంగా నా పిల్లలు చక్కగా చదువుకునే వయసులో నేను ఉద్యోగానికి రాజీనామా చేశాను.
కానీ ఈరోజు నా బిడ్డలు ఇద్దరు కూడా ఉద్యోగం చేస్తున్నారు. దేవుడు అద్భుతంగా మా జీవితాల్ని కడుతూ వచ్చాడు, నడిపిస్తూ వచ్చాడు, స్థిరపరుస్తూ వచ్చాడు. ఆయన మేలులను బట్టి నేను ఆయనను స్తుతిస్తున్నాను. మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఇరవై ఆరు వేల మంది ఇప్పుడు ఆ ఫ్యామిలీలో నేనున్నాను. Thank you మీ అందరికీ. దేవుడు మీ కుటుంబాలను కూడా బలపరచాలి, స్థిరపరచాలి, కాపాడాలి. దేవుని రాకడ సమయంలో మనమందరం మధ్యాకాశంలోనే ఆయనను ఎదుర్కోవాలని ఆకాంక్ష. Thank you. Praise the Lord. May God bless you.